ఇంత ఇన్ని ఇలాంటివి ఇంత పొడుగుతా ఉన్నటువంటి వీటన్నిటిలో రత్నాలు రాసులుగా పోసి అమ్మేవారు. ఇంకా వెనకాల ఒక అర కిలోమీటర్ ఉంది. ఇవన్నీ కూడా అంగళ్ళు, రత్నాలు రాసులుగా.
ఋష్యముఖం.
ఋష్యమూక పర్వతంకి పైన కూడా ఏదో గుడి ఉందే.
జై. ఉంటుందండి.
అగో జనం తిరుగుతున్నారు, అగో పైన జనం తిరుగుతున్నారు, మెట్లున్నాయి.
రాములవారి రాములవారి ఆలయం.
అయితే ఇది మళ్ళీ వెళ్ళాలి ఈసారి వచ్చినప్పుడు.
ఉన్నాయండి.
చూడండి, ఇవన్నీ ఇంత పొడుగుతా ఈ భవనాల్లో, అంటే ఈ ఇంత పొడుగు, ఇంకా వెనకాల అర కిలోమీటరు, ఈ ఇదంతా అంగళ్ళు. వీటిల్లో రత్నాలు పోసి అమ్మేవారంటే ఎంత రిచ్ అనేది అర్థం చేసుకోండి. అప్పుడు రత్నాలు పోసేవాళ్ళు, ఇప్పుడేమో ఇక్కడ పోలీస్ ఠాణా ఒకటి పెట్టారు. శిలలపై శిల్పాలు చెక్కినారు మన వాళ్ళు, సృష్టికే అందాలు తెచ్చినారు.
కొద్దిగా వైభవంగా విజయవిఠల టెంపుల్. ఈయన కూడా యాగంటి భస్మం లాగా పెరుగుతూ ఉంటాడు.
ఆ భలే భలే. చూడండి, హంపీలో యాగంటి బసవన్న మాదిరి పెరుగుతూ ఉన్నటువంటి మరో బసవన్న. జై నందీశ్వర మహాదేవ్కి. నాన్న జై అపదం నాన్న నాన్న.
జయ.
ఓహో, అయితే ఈసారి ఆ కొండ మీదకి వెళ్దాం.
ఆ, తప్పకుండా గురుగారు.
నాన్న నాకు డెడ్ లైన్స్ పెట్టుకోవడం ఇష్టం ఉండదు, కానీ అక్కడేమో వాళ్ళకి మాట ఇచ్చాను. సూర్యనారాయణ స్వామి భగవానికి.
జై.
ఎంత పొడుగుతా ఇవన్నీ కట్టి అంగళ్ళు పెట్టి, కృష్ణదేవరాయలు వారు ఎంత గొప్పవారండి. అటువంటి రాజులు ఏలిన రాజ్యంలో మనం పరిభ్రమిస్తున్నాం. అబ్బాబ్బాబ్బా, ఎంత భాగ్యము.
ఇలా వెళ్తే విజయ విఠల టెంపుల్ వస్తుందండి.
అవునా?
Short cut.
Short cut.
కళ్యాణకర గుడి.
అబ్బా, ఎప్పటికైనా
అక్కడే రామాలయం ఉంది.
ఏమిటో కృష్ణదేవరాయలు వారు staunch great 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 personality. ఎంత గ్రేట్ అండి. మాకు లీలామహల్ సెంటర్ అని ఉంది తిరుపతిలో, దాని పేరు ఏమిటి అనుకుంటున్నావు?
ఉమ్, ఉమ్,
శ్రీకృష్ణదేవరాయ సర్కిల్.
ఉమ్.
కృష్ణదేవరాయల వారికి తిరుపతికి బోల్డు సంబంధం కదా.
కత్తి పట్టిన కలంలో మహానుభావుడు. కత్తి పట్టినా పట్టినా తిరుగులేని మహానుభావుడు.
ఆ, నాన్న నాన్న హరే కృష్ణ, నమస్కారం నాన్న. తెలుగా?
ఆ, తెలుగు. మీ వీడియోలు మేము చూస్తా.
ఏ ఎక్కడ? నాయన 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 నాన్న, ఎక్కడ నాన్న మీరు?
నమస్కారం.
ఏ ఊరు నాన్న?
నాది నల్గొండ.
ఓ నాయన నాయన నాన్న, ఏం పేరు నాన్న?
నా పేరు భానుప్రభాత్.
నాన్న నాన్న ఈ చదువులా ఏంటి?
ఆ, చదువులు నేను సివిల్స్కి ప్రిపేర్ అవుతున్నా.
ఓ ఆల్ the best నాన్న. నాన్న మీలాంటి పిల్లలు బాగా ఎదగాలి.
అందులో ధర్మాన్ని రక్షించాలని చెప్పి నాకు మెయిన్గా చిన్నప్పటి నుంచి ఉండేది.
వెరీ గుడ్, వెరీ గుడ్ నాన్న. మన ధర్మ రక్షణ ఎవరి చేతిలో ఉందంటే నా యూత్, యూత్, యూత్.
మన చేతి యూత్లో ఉంది మెయిన్గా.
మీరు సక్రమం. అమ్మ నా అదృష్టం ఒక్క కార్డు దొరికింది.
నా అదృష్టం స్వామీజీ.
నేను లేదు అనలేను, ఒక్క కార్డు దొరికింది, లక్కీ.
పర్లేదు పర్లేదు.
నేను అందులో నా నెంబర్ ఉంది. నేను నీ పేరు నాన్న?
Sushindar from Tamil Nadu.
Suchindram, there is a great place.
Yeah, Kanyakumari.
Historical, yeah. Kanyakumari, I know, I know, I know. Very happy, very happy. We should grow and we should protect our dharma.
ధన్యవాదాలు.
See, they are from other country, but they are respecting our dharma.
Yes.
But where our fellows like
Yeah. Our Indian generation, new generation people are not giving respect to our culture.
following, not respecting,
They are not giving respect to our culture.
Not following,
And even they are embarrassing for our culture to part- practice our culture.
because they are not having sufficient knowledge.
Yeah.
Correct, no? Correct, no? See, in Tamil Nadu, what happened? Now, the government of Tamil Nadu looting from temples and against speaking of dharma,
Yeah,
Yes.
because they are not devotees. So people uh, uh, like you should become rollers.
of course.
Then only country will survive. See how Krishna Devaraya built such a great temples.
Mm.
Correct, no?
Yeah.
Be- See, even today, there is uh, uh, not uh, the total empire, but still people are surviving. Correct, no? So we should protect our dharma through of our temples only. That is only. No, no? Hare Krishna, very happy to see you. So grow well. Huh? Bhuvaneshwari Mata and Hampi Virupaksha, full blesses for you.
ధన్యవాదాలు. జై శ్రీరామ్. జై శ్రీ Swamiji, ఒక photo.
Uh, Nana, please, please, please.
Thank you.
Please.